దబ్బకాయతో ఎప్పుడైనా మీరు పులిహోర చేసుకుని తిన్నారా? ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నిమ్మకాయ పులిహోర కన్నా చాలా బాగుంది. వాటి కోసం అయితే కావాల్సిన పదార్థాలు: దబ్బకాయ, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాల్ట్, అలాగే పసుపు కూడా. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో
తర్వాత
పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత
తర్వాత.
స్పూన్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అట్లా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే దబ్బకాయ రసం అయితే తీసుకోవాలి. పల్ప్ ఏమీ లేకుండా వడగట్టుకోవాలి తీసుకున్న రసాన్ని. ఈ జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపులోకి కావాల్సినంత రైస్ యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దబ్బకాయ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నాకైతే సగం కాయ అయితే సరిపోయింది. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అలాగే జ్యూసు రైస్కి అంతా పట్టేలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నిమ్మకాయ పులిహోర కన్నా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.